Delta news మిత్రులకు స్వాగతం. గుంటూరు జిల్లా మండల కేంద్రం కొల్లిపరలో దొంగలు పడ్డారు. స్థానికులు తెలిపిన వివరాలు ఎలా ఉన్నాయి? కొల్లిపర మెయిన్ రోడ్లోని ఎస్బీఐ ఎదురుగా ఉన్న ఆరు గృహాల్లో తాళాలు పగలగొట్టి దొంగలు చోరీకి పాల్పడినట్లు స్థానికులు చెబుతున్నారు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్న ఇంటిని సైతం దొంగలు వదలలేదు. మనుషులు లేని ఇళ్లనే టార్గెట్గా చేసుకున్నారు దొంగలు. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం దొంగలు పడ్డ గృహాలను కనుక మనం పరిశీలిస్తే J Subbareddy, Sudhakara Reddy, water plant Vemareddy, car Pullarao, retired M P D O Venkateswara Reddy, Srinivasa Reddy గృహాల్లో చోరీ జరిగినట్లు తెలుస్తోంది. వరుస దొంగతనాలకు సంబంధించిన దొంగ దొరికాడులే అని అటు పోలీసులు ఇటు గ్రామస్తులు ఊపిరి పీల్చుకుంటున్న తరుణంలో చోరీలు జరగటం గ్రామంలో కలకలం రేపింది. అయితే దోపిడీ జరిగిన గృహాల్లో ఎంత మొత్తంలో దొంగలు దోసుకెళ్లారు అనే అంశం ఇంకా తెలియాల్సి ఉంది. దీనికి సంబంధించి పోలీసులకు ఫిర్యాదు చేశామన్నారు బాధిత కుటుంబ సభ్యులు. ఫ్రెండ్స్, వార్తలను తక్షణమే తెలుసుకునేందుకు ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.
ఆ, Janga Sudhakar Reddy, water plant Jonnam Subbareddy, ఆ, వెంకటేశ్వర రెడ్డి ఎండిఓ, పక్కన పుల్లారావు, ఈ ఐదిల్లు
ఓకే. ఆ ఎదరిల్లు కూడా చెప్పారే.
శ్రీనివాసరెడ్డి.
ఓకే ఓకే.
మాది తెల్లవారితే గృహప్రవేశం అండి. నైటు ఇదయ్యారు. నాలుగింటికి లేచి చూసుకుంటే సామాన్లు లేవు. ఒకటి, ఫోన్ ఒకటి, ఇయర్ బడ్స్, పర్సు. పర్సులో కార్డులు తీసి పక్కన పెట్టాడు. పర్సు తీసుకెళ్ళాడు. బ్యాగు, ఇంకో bag and bracelet, watch, ring అవి ఉన్నాయి.
Lap ల్యాప్టాప్.
ల్యాప్టాప్, ఫోను.
ఇటు మా పక్కన ఇల్లులు మొత్తం ఓవరాల్గా.
మొత్తం వాటర్ ప్లా వాటర్ ప్లాంట్ ఒకటి, ఒక ఒక ఇంట్లో తాళాలు పోసాడు, పక్కింట్లో తాళాలు పోసాడు. ఒక ఇంట్లో పుల్లారావు గారు అనే వాళ్ళ ఇంట్లో బెడ్రూమ్ తాళాలు పగలగొట్టి ఆ ఇంట్లో డబ్బులు తీసుకెళ్ళాడు.
పోయినాయి అంటండి. వాళ్ళ ఇంట్లో పని చేస్తాం మేము. లేడు ఆయన, ఊరికి వెళ్ళాడు. వారం రోజులు అవుతుంది. ఇక మేము వచ్చి బయట వరకు చేసుకొని వెళ్ళిపోతాం, తాళం వేసి వెళ్ళిపోతారు కదా. ఇప్పుడు మేము వచ్చి చూస్తే ఇప్పుడు చెప్తున్నారండి పోయినాయి అని.